వర్గ బీజేపీ అభ్యర్థి DK Aruna మండే ఎండను సైతం లెక్క చేయకుండా ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఓవైపు ప్రత్యర్థుల విమర్శలకు ఘాటైన సమాధానం చెబుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ఆరోగ్యపరంగా కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఎండవేడి నుండి తనను తాను కాపాడుకునేందుకు నెత్తిన ఎర్రని టోపీ పెట్టుకొని, చేతులకు గ్లౌజులు తొడుక్కొని, ఇంటి నుంచి తెచ్చిన క్యారియర్ తెప్పించుకొని సన్నిహితులతో కలిసి భోజనం చేస్తున్నారు. వీలైనన్ని ఎక్కువ గ్రామాలను తిరిగి ప్రచారాన్ని చేయాలని DK Aruna ప్రయత్నిస్తున్నారు. ఓవైపు ప్రచార రథాల ద్వారా ప్రచారం చేస్తుండగా మరోవైపు ముఖ్య నేతలు, కార్యకర్తల సహాయంతో గ్రామాలలో ప్రచారానికి శ్రీకారం చుట్టారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పేరుతో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందని, ఆ పార్టీని నమ్మి మరోసారి మోసపోవద్దని తనదైన శైలిలో ప్రజలకు వివరిస్తున్నారు. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం చేపట్టిన పథకాల గురించి ప్రజలకు వివరిస్తున్నారు. దేశ భద్రత, సుర సుస్థిర సంక్షేమం నరేంద్ర మోడీ వల్లనే సాధ్యం.